పట్టణానికి విచ్చేస్తాను, నా రైతు సోదరులను కలుస్తాను, నేను ముఖాముఖిగా వారితో చర్చల్లో పాల్గొంటానని వారు ఇక్కడికి సమయం ఇవ్వడం వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు.
నేను మాట్లాడు.
పోయింది పసుపు బోర్డు పెట్టుట్లా ఐదు వేల పసుపు వేల పదహారు వేలకు వచ్చింది. చాలా సంతోషం. నేను కూడా ఒక నాలుగు వేల పసుపు పెట్టుకొని బంద్ చేసిన, పసుపు బంద్ చేసిన. మన ఖర్చు కూడా పెట్టుకుని అయింది, ఎందుకంటే ధరలు లేక. ఐదు వేలు ఉంటే కైకిలు నిండలే. ఈ పసుపు బోర్డు చాలా సంతోషంగా ఎంపీ గారు మాకు చాలా న్యాయం చేసిన రైతులకు చాలా సంతోషంగా పసుపు బోర్డు ఇట్లే కొనసాగించాలా. మేము కూడా మిమ్మల్ని మళ్ళీసారి పదే పదే మోడీ గారి నాయకత్వం మళ్ళీ రావాలని ప్రార్థిస్తున్నాం. చాలా మంచి నాయకత్వం. ఎవడో ఫోన్ చేస్తే లేపడు, ఒక్క ఫోన్ కాల్ మీద ఆరు గంటలు ఇద్యం ఆపిండంటే మామూలు మాట కాదు మోడీ గారు చెప్తే. ఫోన్ కాల్ మీద ఆరు గంటలు ఇద్యం. ఈ రామ మన అయోధ్య కట్టేప్పుడు ఏమన్నారు కాంగ్రెస్ నా కొడుకులు, ఏ కొట్లాట్లు అవుతాయి, గూసులాట్లు అవుతాయి, గూసులాట్లు కూడా గుడి అయిపోయింది, ప్రారంభం అయిపోయింది. చాలా సంతోషం మోడీ గారి నాయకత్వం, మీ నాయకత్వం సంతోషం. రైతులకు కూడా మంచిగా అంటే కొన్ని చిన్న చిన్నవి ఉంటే సార్, సార్ మీరు కూడా పట్టించుకొని పనులు చేయండి కొద్దిగా. ఎంపీ గారు కొద్దిగా చేస్తారు ఎవరన్నా టాకింగ్ ఉన్నది మా పబ్లిక్లో, మీరు కూడా నచ్చితే పట్టించుకొని పని చేయరు. ధన్యవాదాలు.
అది అప్డేట్ కానప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎట్లా పని చేయమంటావు చెప్పు? ధరణి ఏమిటి? ఇప్పుడు మీకు పట్టా పాస్బుక్ వస్తేనే కదా.
పద్దెనిమిది కన్నా ముందు వచ్చినాయి అప్లోడ్ అయినా అంటే వాటికి వస్తుంది. ఒకసారి మేలు అమ్మితే నూట ఎనిమిది సంచులు సొసైటీకి జోకిస్తే ఇరవై రెండు సంచులు కటింగ్ అయినాయి. ఈ ఎంఎస్పీకి తీసుకుంటే నాకు పదిహేడు వందలే పడ్డాయి ఒక క్వింటాల్కి. మోడీ ఇచ్చేది ఇప్పుడు రెండు వేల చిల్లర ఇస్తుండు, కానీ మా దాకా వచ్చేసరికి మాకు పదిహేడు వందలు వస్తున్నది. ఇరవై రెండు సంచులు యావరేజ్ చేసుకుంటే ఆ ప్రతిఫలం మాకు అందట్లేదు కదా.
ఇది మనకి స్వాతంత్రం వచ్చినాక ఎంత పెరిగిందో వరి. రెండు వేల పద్నాలుగు మోడీ ప్రధానమంత్రి అయ్యే వరకు పదమూడు వందలు అయింది. మోడీ ప్రధానమంత్రి అయినాక పదేళ్ళలో పదమూడు వందలకి వెళ్ళి రెండు వేల రెండు వందలు దాటింది. ఇది వరి రైతులది. పసుపు బోర్డు అన్నది తెలంగాణ వచ్చిందా దానికి రుజువైంది. రాష్ట్రపతి ఉత్తర్వులు వెళ్తాయి. రాష్ట్రపతి ఉత్తర్వులు వెళ్ళిన మరుక్షణంకి వెళ్ళి తెలంగాణ అయినట్టు. రాష్ట్రపతి ఉత్తర్వులు వెళ్ళింది పసుపు బోర్డుకి అక్టోబర్ నాలుగో తారీఖు రాత్రి వెళ్ళింది. అక్టోబర్ ఐదుకి వెళ్ళి పసుపు బోర్డు ఉన్నట్టు ఒకటి. రెండోది అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్, కార్యాలయాలు పెట్టాలి. ఈ పసుపు బోర్డులో ఎవరు ఉంటారు? అగ్రికల్చరు, హార్టికల్చరు, ఫార్మస్యూటికల్స్, ఆయుష్ మంత్రిత్వం, కామర్సు, వాణిజ్యం, ఇవన్నీ ఆల్ ఇండియా సెక్రటరీలు ఉంటారు దాని మీద బోర్డుల. వాళ్ళందరూ ఢిల్లీలో కూర్చుంటారు.
బోర్డు కార్యాలయాలు దేశం మొత్తం ఎక్కడెక్కడ పసుపు పండుతుందో వస్తుంది. కాంగ్రెస్ వాడిని ఆరు గ్యారెంటీలు ఆగమాగం ఇచ్చినట్టు ఉండదు అది.
అది
నేను ఆరు గ్యారెంటీలు ఏడిపోయినాయి ఏడిపోయినాయి లేదు.
ఎడికి ఏది
కార్యాలయాలు పెట్టుడు అది సినిమాకు పోయినట్టు కాదు కదా.
ఆలోచించి పెట్టలా, ఆలోచించే పెట్టాలి.
అట్లా అందరు రాష్ట్రాలకి వెళ్ళి మె బోర్డు మెంబర్స్ని పెట్టాలి, రైతుల దగ్గరికి వెళ్ళి పెట్టాలి, సైంటిస్టుల దగ్గరికి వెళ్ళి పెట్టాలి, ట్రేడర్స్ దగ్గరికి వెళ్ళి పెట్టాలి. ఇది ఆగమాగం చేసే పని కాదు. ఇవన్నీ చేసినాక ఈశాన్య రాష్ట్రాలలో బోర్డు వస్తుంది, తెలంగాణలో వస్తుంది, ఆంధ్రాలో వస్తుంది, కర్ణాటకలో వస్తుంది, కింద తమిళనాడులో వస్తుంది, మహారాష్ట్రలో పసుపు పెరుగుతున్నది మహారాష్ట్రలో వస్తుంది. ఇట్లా ఒక దగ్గర రాదు అది. ఇవన్నీ ఏడున్నది ఏడున్నది అంటే
వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు అట్లా అడుగు.
ఇవాళ మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. మనదంతా మోడీ కుటుంబం. చిన్న చిన్న సమస్యల కాడికెళ్ళి అంతా ఏమి పెద్ద సమస్యల దాకా సమాజంలో ఒక చర్చా కార్యక్రమం లాగా, చాయ్ పే చర్చ లాగా కార్యక్రమం మొదలుపెట్టుకున్నాం. ఇందులో పసుపు, వరి, కూరగాయల మీద ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ కూడా మీరు విన్నారు. ఫైనల్గా ఇప్పుడే మీ ముందరనే డిస్కషన్ అయింది.
లోగో మీదకనా?
ఈ వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన ముస్లింల ముఠా,
కిందికి రా రా కిందికి.
వేరే రాష్ట్రంలో నుంచి వచ్చిన ముస్లింల ముఠాలు ఈ డ్రిప్ ఇరిగేషన్ పైపులు, రైల్వే లైన్లు, రైల్వే దగ్గర లైన్ల దగ్గర ఉన్న కేబుళ్ళు ఎత్తుకపోయి అక్కడ వాళ్ళ గోడౌన్లలో జమ చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకున్నారు.
కరెక్ట్ వస్తా.
అది ఇది ఇది కూడా విన్నారు.
నా లోగో కిందికి
ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇటువంటి వాళ్ళకి, రోహింగ్యాలకి, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చేటోళ్ళకి పౌరసత్వాలు ఇవ్వమంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఫోన్ ఫోన్.
అందులో మా కాంగ్రెస్ అభ్యర్థి గారు ఆయన కెప్టెన్ లాగా వ్యవహారం చేస్తున్నారు. ఆ టీంకి, ఏ తుకుడే తుకుడే గ్యాంగ్కి కెప్టెన్ లాగా వ్యవహారం చేస్తున్నారు.
Silence please.
So మీరే విన్నారు కదండి, ఇప్పుడు ప్రజలు చెప్తుంటే మీరే విన్నారు కదా. అంటే ఇటువంటి అన్నీ కూడా ఓటు బ్యాంకు రాజకీయాలకి మన ఇళ్ళల్లో అయితే దొంగతనాలు చేయించుకోలేం కదా మన పొలాలలో. ఇవన్నీ అరికట్టాలా, స్ట్రిక్ట్గా సిఏఏ ఇంప్లిమెంట్ కావాలా, ఎన్ఆర్సీ ఇంప్లిమెంట్ కావాలా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము ఇక్కడ కానీయము అంటాడు ఆయన. రాజ్యాంగంలో ఉన్నది పార్లమెంట్ పాస్ చేసిన బిల్లు ఇలా కానీయరు అంటాడు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఇక్కడ. అదే కాకుండా ఒక మంచి కార్యక్రమం ఇవాళ చేసినాము. చిన్న చిన్న సమస్యలు గ్రామాలలో వ్యవసాయానికి సంబంధించి, ఇతర సమస్యలు, ధరణికి సంబ రెవెన్యూకి సంబంధించి ఇవన్నీ కూడా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి చాలా మంచిగా జరిగింది కార్యక్రమం, సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము ఇంకా కొనసాగిస్తాం. ఈ ఎలక్షన్ టైంలో కొన్ని తెలియని విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. Thank you.